వరంగల్ బస్టాండ్ సమీపంలోని MK Naidu hotels and కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని రైజింగ్ సన్ పాఠశాల విద్యార్థులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుండి తమ స్నేహితులు రావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేసుకుని ఈ సమ్మేళనాన్ని నిర్వహించుకున్నామని పూర్వ విద్యార్థులైన కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో కలుసుకొని మా తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం సంతోషంగా ఉందంటూ పలువురు మాట్లాడుతూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు షణ్ముఖచారి మాట్లాడుతూ, మేము మా పాఠశాలలో విద్యను బోధించిన విద్యార్థులు నేడు ఉన్నత స్థానాల్లో ఉండి వారి జీవితాల్లో సంతోషాలను చూస్తుంటే చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఇంకా వారి జీవితాల్లో ఎన్నో విజయాలను సాధించి ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రధానోపాధ్యాయునిగా ఆశీర్వదిస్తున్నానని షణ్ముఖచారి తమ పూర్వ విద్యార్థులకు ఆశీర్వాదాలు అందించారు.
ఇట్లా ఇట్లా ఒరినాడు చేయండి మంచిగా ఇట్లా ఎంజాయ్ చేసేది కొంచెం ఇట్లా.
Rising Sun High School two thousand two two thousand batch, Kothawada, Warangal. మేము ఇక్కడ ఈరోజు రీయూనియన్ గురించి అందరం ఫ్రెండ్స్ కలిసి మేము పార్టీ చేసుకుంటున్నాము. మేము చాలా హ్యాపీగా twenty years twenty five years తర్వాత మేము కలుసుకుంటున్నాము. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ ఈవెంట్ని ముందుకు సాగించిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.
ఈరోజు Rising Sun High School Kothawada Warangal class of two thousand వారి రీయూనియన్కి వచ్చిన టీచర్స్, ప్రిన్సిపల్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము ఈ ఈవెంట్ చేసుకోవడం కోసము ఫారెన్లో ఉన్న ఫ్రెండ్స్ అందరితో ఇంటరాక్ట్ అయ్యి కష్టపడి అందరి నెంబర్స్ తీసుకొని మేము విడిపోయినప్పుడు లెటర్స్ ఉండేది. ఆ లెటర్స్ దగ్గర నుంచి వెళ్ళి టెక్నాలజీ పరంగా ఎంత పెరిగినా కూడా మళ్ళీ అందరినీ కలెక్ట్ చేసుకొని జాయిన్ అయ్యాము. ఈరోజు ఈవెంట్ సక్సెస్ కావడానికి కారణమైన ప్రతి ఒక్క స్టూడెంట్కి, ప్రతి ఒక్క ఫ్రెండ్కి, సీనియర్స్కి, జూనియర్స్కి, టీచర్స్కి, ప్రిన్సిపల్కి అందరికీ స్పెషల్ thanks చెప్తున్నాము. అలాగే మీడియా మిత్రులకు కూడా స్పెషల్గా thanks చెప్తున్నాము మా ఈవెంట్ని కవర్ చేసినందుకు.
Twenty two thousand March tenth class batch వాళ్ళు Twenty five academic years twenty five years alumni meeting పెట్టుకోవటం ఏదైతుందో అది చాలా సంతోషకరమైన విషయం. It is very honour to the all the teachers who worked at that time, and it is great honour to have this together also with the students. Most of the teachers, we are unable to recognise their features. After going through their habits and uh, their habit uh, movement in the tenth class of twenty, then we could able to recognize them. Rising Sun High School, Kothawada, two thousand tenth class batch ఈరోజు తమ ఇరవై ఐదవ సంవత్సరాల అల్యూమినియం మీటింగ్ పెట్టుకోవటం ఏదైతుందో ఇది చాలా ముదావహం, చాలా సంతోషకరం. ఒకసారి మేము మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల క్రితానికి పోయి మా అప్పటి మా తీపి గుర్తులను గుర్తు చేసుకొని పిల్లలతో మేము ప్రవర్తించిన విధానము మరియు వారు మాతో ప్రవర్తించిన విధానము, మేము డిసిప్లిన్ విషయంలో, చదువు విషయంలో వారి పట్ల మేము పెట్టినటువంటి శ్రద్ధను, కమిట్మెంట్ను మరొకసారి గుర్తు చేసుకోవడము తర్వాత చాలా ఎంతో సంతోషకరంగా మళ్ళీ చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ విధంగా ఈరోజు పిల్లల యొక్క వ్యక్తిగత మరియు సామూహికంగా వారి యొక్క అభివృద్ధిని తెలుసుకుంటే మేము చాలా ఎంతో గర్వపడుతున్నాము. వీళ్ళు మా పిల్లలు, మా చేతిలో పెరిగినటువంటి పిల్లలే ఇంత అచీవ్మెంట్స్, ఇంత గొప్ప ఉన్నత స్థాయికి ఏంటంటే భగవంతుడు వీళ్ళను నిండుగా దీవించినందుకు గాను మరొకసారికి మళ్ళా భగవంతుని కోరుకుంటూ వీళ్ళు ఇంకా ముందు ముందు ఇంకా ఉన్నతాశయాలను చేరుకోవాలని, ఇంకా ముందు ముందు చాలా పైకి రావాలని కోరుకుంటున్నాను.